హే సీతాఫలం లవర్స్, ఈ వీడియో మీకోసమే అనమాట. మనకి మార్కెట్లో ప్రతి ఒక్క పండు ఏదో ఒక మందుతోనో దాంతోనో మనకి పండిస్తూ ఉంటారు, దొరుకుతాయి అవి. కానీ సహజ సిద్ధంగా మనకి దొరికే ఒకే ఒక్క ఫ్రూట్ ఏదైనా ఉంది అని అంటే అది సీతాఫలమే. ఏమంటారు? నిజంగా అండి, నాకైతే సీతాఫలాలు అంటే ఎంత ఇష్టమో చూస్తున్నారు కదా. ఇవన్నీ మా అత్తయ్య తీసుకొచ్చారనమాట. మా అత్తయ్య వాళ్ళు, మా సొంత అత్తయ్య వాళ్ళ సిస్టర్, తనకి వాళ్ళు మేడారంలో ఉంటారు. అక్కడ చాలా చెట్లు ఉంటాయంట. నేను కూడా ఎప్పుడు చూడలేదన్నమాట. ఎప్పుడు మా ఆయన చెప్తూ ఉంటారు. మ్యాక్సిమం అక్కడి నుంచే మా వాళ్ళందరూ తెచ్చుకుంటారనమాట. అక్కడికి వెళ్ళి మేడారం వెళ్ళి చూస్తున్నారు కదా ఒక్కొక్క పండు ఎంత పెద్దగా ఉందో. మేము ఒక ఫంక్షన్కి వెళ్తే ఇంక అక్కడికైతే మా అత్తయ్య తీసుకొచ్చారనమాట. మా ఆయన అయితే నేను ఆ పండిందో లేదో చూద్దామనేసి అన్ని బయటకు తీసుకొచ్చుకొని నేను కూర్చుంటే ఇలా తీసానో లేదో అలా ఒక పండు దొరికింది. వెంటనే లటుక్కున మా ఆయన అందుకొని పోయి కోతి పిల్లలాగా ఎట్లా తింటున్నాడో చూడండి. నాకు ఇయ్యమంటే కూడా ఇయ్యలేదనమాట. ఒక్కసారి పెట్టుకొని రిమైనింగ్ మిగిలింది నీకు ఇస్తా అనుకుంటా నోట్లో పెట్టుకున్నాడు. మొత్తం పండుకు పండు నోట్లో పెట్టేసుకున్నాడు అనమాట. ఇక నేను ఇంకా పండ్లు ఉన్నాయా ఏమో అని వెతుకుతూ ఉన్నాను. నాకు కూడా 2-3 పళ్ళు అయితే దొరికాయి అనమాట. అసలు నిజంగా అసలు ఈసారి అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన అనమాట నేను ఈ ఫ్రూట్స్ని. ఒక్కటి కూడా ఖరాబ్ అవ్వకుండా మొత్తం అన్నీ మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ బేసిన్లో ఎన్ని ఉన్నాయో అందులో సగానికి ఎక్కువ నేనే తిన్నానంటే నమ్ముతారా? రోజు ఎన్ని పండాయో అసలు 2-3 రోజులలో ఖతమైపోయినాయి అనమాట. ఎందుకంటే అవి ప్రకృతి సిద్ధంగా పండుతూనే ఉంటాయి కదా, ఇంకా వాటిని మనం ఏం చేయలేము, వాటిని ఆపలేము. సో అట్లా ఇంకా నేనైతే ఒక 3 రోజులలో వాటిని మొత్తం ఫినిష్ చేసి పెట్టేసిన. ఈసారి చెప్పాలంటే మా ఆయన పాపం వీడియోలో చూపించిన 1-2 తప్ప ఇంకా మళ్ళీ తిననే తినలేదు. మా పిల్లలు కూడా చాలా తక్కువ తిన్నారనమాట. కానీ నేనే ఈసారి పళ్ళని ఎక్కువ ఎంజాయ్ చేశాను. అసలు మా అంతకుముందు పెళ్ళి కాకముందు మా ఇంట్లో చాలా చెట్లు ఉండేవి, 3-4 చెట్లు ఉండేవి. ఇట్లా చెట్టు పైనుంచి కింద పడుతుంటే అంటే బాగా పండిన తర్వాత ఇట్లా పండితే క్యాచ్ పట్టుకొని కూడా తిన్న రోజులు ఉన్నాయన్నమాట. అంతా తినేదాన్ని నేను. నా ప్రెగ్నెన్సీ టైంలోనైతే నేను అసలు నిజంగా చెప్పను, అందరూ అనేవాళ్ళు జలుబు అవుతుంది, అదవుతుంది, ఇదవుతుంది, తినొద్దు అని చెప్పేసి అనేవాళ్ళు. కానీ నేనైతే ఇట్లా ప్లేట్లో 4-5 పెట్టుకొని ప్రొద్దున సాయంత్రం తినేదాన్నండి బాబు, అన్నీ తిన్నాను. సో నాకైతే అంత ఇష్టం అనమాట ఈ సీతాఫలాలు అంటే. మీలో ఎంతమందికి ఈ సీతాఫలాలు అంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అస్సలు నోరు ఊరుతుంది కదా వీడియో చూస్తుంటేనే. సో ఇంకా వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఉంటాను మరి, బాయ్.